Hi అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే స్పెషల్ రెసిపీ ఏంటనుకున్నారు? ఉగాది పచ్చడి అండి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పచ్చడిలోనే ఆరు రుచులు ఉంటాయండి. మధురం నుంచి చేదు వరకు అనమాట. మిఠాయి లాంటి జ్ఞాపకాల నుంచి చేదు అనుభవాల వరకు. ఇది ఒక రుచికరమైన వంటకమే కాదండి, ఇది ఒక జీవితం. ఇలా ఎందుకన్నానో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ ఉగాదికి మన సంప్రదాయాన్ని పాటిస్తూ మన ఇంట్లోనే మన చేతులతో సూపర్ టేస్టీగా ఉగాది పచ్చడి తయారు చేద్దామండి. ఇదేనండి మన ఉగాది పచ్చడి ప్రత్యేకత. ఆరు రుచులు అర్థం ఏంటో తెలుసా అండి? తీపికి గుర్తు బెల్లం అండి, జీవితంలోనే సంతోషం. పులుపు అంటే చింతపండు అండి, చిన్న చిన్న సమస్యలు సహజం కదా. కారం అంటే మిరపకాయ అండి, జీవితంలో ఉత్తేజం అండి. దాంతోపాటు ఇదిగోండి మనకి ముఖ్యమైనది అనమాట మిరియాల పొడి. చేదు అంటే వేప పువ్వు అండి, చేదు అనుభవాలు తప్పవు కదా. ఉప్పు అంటే జీవితంలో అవసరమైన స్థిరత అండి. వగరు అంటే మామిడికాయ అండి, కొత్త కొత్త ఆశలు సవాళ్ళు. ఇదంతా మీకు ఎందుకు చెప్పానో తెలుసా అండి? మన ఇంట్లో మన పిల్లలకి ఈ విషయాలన్నీ తెలియాలి. అది మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసి మీరు చెప్పాలి. మనం మన బిజీలో ఉండి మన పిల్లలకి ఏమీ చెప్పట్లేదండి. చాలా వరకు పిల్లలకి ఏమీ తెలియట్లేదు. పాత సంప్రదాయాలన్నీ మర్చిపోకూడదండి. అవన్నీ మనం చెప్తేనే మన పిల్లలు తెలుస్తుంది. మన పెద్దోళ్ళు చెప్పినవి కదండి ఇవన్నీ, మనకు తెలిసే. ఈ విషయాలన్నీ మీకు చెప్పాలని లాంగ్ అయినా పర్లేదని వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ చేసే విధానం ఇదేనండి. ఇదిగోండి, ముందుగా ఇలా చింతపండుని మనం ఏ క్వాంటిటీ తీసుకుంటున్నామో దాని సరిపడంతా చింతపండు నేను తీసుకున్నానండి. అంటే నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి నూట యాభై గ్రాములు చింతపండు తీసుకున్నానండి. దాన్ని ఇలాగా చిన్న చిన్న పిక్కలు అవి చింత తొక్కలు ఉంటాయి కదండి, నీట్గా తీసేసుకుని వడపోసుకున్నాను. ఇదిగోండి బెల్లం తీసుకుంటున్నాను. దీన్ని సరిపడంతా బెల్లం ఇందులో వేసుకుందాం. మెత్తగా తురుము పెట్టేసుకోండి బెల్లాన్ని. స్వీట్ చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. ఇదిగోండి వగరు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి చేదు వేప పువ్వు, వేపుడు పప్పు అండి. అలాగే కొబ్బరి ముక్కలు, అలాగేనండి కొంచెం సాల్ట్. చెరుకు ఉంటే చెరుకు ముక్క వేస్తారండి, లేదంటే ఒక స్పూన్ అన్న పంచదార వేసుకోవాలి. అరటిపండు ముక్కలండి.
ఇదిగోండి కారం, పచ్చిమిర్చి ముక్కలండి, మిరియాల పొడి అండి. అసలు మన సంప్రదాయ ప్రకారం మంద మిర్చి కాదు, ఇది మన తీసుకెళ్ళిపోయారు కదండి మనకు మిరియాలు, మన మిరియాలండి. అందుకని మన సంప్రదాయ ప్రకారం మనం మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇది మన పూర్వీకులు మనకు చెప్పిన సంప్రదాయమైన పచ్చడి అండి. ఇది ఇది ఇలాగే పలచగా చేస్తారనమాట. ఇది తినడానికి కుదరని తాగడమే. ఇదిగోండి స్వీట్గా, పుల్లగా, వగరగా, చేదుగా అన్ని రకాలుగా ఉంటుందండి ఇది. ఇది ఇన్ని రకాలు ఉన్నాయేంటా అనుకుంటున్నారా? ఇది ఒక రకంగా ఇప్పుడు ఈ రోజుల్లో మేము నేర్చుకొని చేసే టేస్టీ పచ్చడి అండి. ఇది తినడానికి అనమాట. ఇది ఎలా చేస్తానో నెక్స్ట్ వీడియో చూద్దరు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.